కాకినాడ జిల్లా ఏలేశ్వరం దిబ్బలపాలెం సాయినగర్లో దేవుని పరిశుద్ధ మందిరంలో 60వ డైమండ్ జూబ్లీ మహోత్సవాలను మందిర సంఘ కాపరి ఎస్ ఎలైజా ఆధ్వర్యంలో శనివారం కేక్ కట్ చేసి దైవ సేవకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలైజా మాట్లాడుతూ, దేవుని పరిశుద్ధ మందిరం వ్యవస్థాపకులు దివంగత జాకబ్ జాన్ స్థాపించి ఇప్పటికే 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డైమండ్ జూబ్లీ మహోత్సవాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆ రోజుల్లో ఆయన తండ్రి జాకబ్ జాన్ కాలినడకన సైకిల్ తొక్కుకుంటూ ఏజెన్సీ ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు వెళ్లి సువార్త చెప్పడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు John Pinni, S Elisha, John Wilson, Praveen Paul, Paul Prasad, Prabhakar, Osman, Vasantha Prasadarao, Alamanda Prasad, Korada Prasad, Vasa Philip, ప్రజాప్రతినిధులు, దైవ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
పరిశుద్ధ మందిరం వ్యవస్థాపకులు జాకబ్ జాన్ గారు మరి 60 సంవత్సరాలుగా సుదీర్ఘమైన సువార్త పరిచర్య జరిగించారు. అందును బట్టి మరి ఈరోజు ఈ డైమండ్ జూబ్లీ మహోత్సవాన్ని జరిపించుకోవడానికి విచ్చేసిన ప్రజానీకానికి అలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అయ్యగారు జాకబ్ జాన్ గారు మరి ఎంతో కష్టంతో, ఎంతో శ్రమపడి కాలినడకన సైకిల్ మీద మరి ఈ యొక్క పరిచర్య అంతా కూడా చేశారు. మరి ఈరోజు మరి ఈ 60 సంవత్సరాలు ఇలాగ జయకరంగా జరగడానికి మరి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందరికీ కృతజ్ఞతగా మరి ఈరోజు ఈ కూటాన్ని ఏర్పాటు చేసుకుని అందరినీ కూడా ఆహ్వానించుకుని ఈ సెలబ్రేషన్ కార్యక్రమం జరిగించడం జరిగింది కనుక మరి వచ్చిన వారందరికీ కూడా మరి హృదయపూర్వక
కుటుంబ యొక్క ఆహ్వానము మేరకు మా ప్రియులు గౌరవనీయులు ప్రభునందు నిద్రించిన సరేలా జాకబ్ జాన్ గారు రిటైర్డ్ హెడ్ మాస్టర్గా ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఉపాధ్యాయ వృత్తితో పాటు విరామ సమయంలో 60 సంవత్సరములు వారి దంపతులు సుదీర్ఘమైనటువంటి మరి సమయాన్ని ప్రభు పరిచర్య కొరకు ఆయన ఇచ్చించి ఎంతో ప్రయాసపడి ఏలేశ్వరం తదితర చుట్టుపక్కల ప్రాంతాల్లో ఘనమైన పరిచర్య చేసి ఎంతోమంది ఈనాడు దైవజనులు వారి చేతి కింద తర్ఫీదు పొంది ఈనాడు ఘనమైన పరిచర్య చేయడానికి దేవుడు వారిని వాడుకున్నారు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన విడిచినటువంటి ఘనమైన పరిచర్య వారి కుమారులు ప్రియులు ఎలైజా గారు, వారి బిడ్డలు, వారి కుటుంబ సభ్యులందరూ ఈ సంతోషకరమైన సమయంలో ప్రభువుని మహింపరచడానికి ఈనాడు ఈ కార్యక్రమం జరిగించారు. ఈ కార్యంలో గ్రామ ప్రముఖులు, అనేక దైవజనులు, మరి వారి ఆహ్వానం మేరకు ఎంతో మంది గనులైన వారు వచ్చి ఈ సంతోషంలో పాల్పొందులు పొంది
ఈ కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషంగా ఉంది. మరి దైవ సేవకులు జాకబ్ జానయ్య గారు 60 సంవత్సరాల ఈ యొక్క చర్చ్ యానివర్సరీలో పాల్గొని అదే రీతిగా వారు చేసినటువంటి పరిచర్యను, మరి వారు చేసినటువంటి సేవను ఈ రీతిగా తెలుసుకోవడానికి నాకు ఎంతగానో సంతోషంగా అనిపిస్తూ ఉంది. మరి వారి యొక్క పరిచర్యలో, ఈ కార్యక్రమంలో మరి ఎన్నో విషయాలు మేము తెలుసుకున్నాము. ఎందరో ప్రముఖులైనటువంటి వారు ఇక్కడికి రావడం, ఇక్కడ పాల్గొనడం మరి ఎంతో ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. దాన్ని బట్టి నేను దేవుణ్ణి సంతోషిస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మరి నేను పాల్గొనడానికి ఎంతో దేవుడు కృప చూపించాడు.
కలుగుగాక. దేవుని పరిశుద్ధ మందిరం వారు ఏర్పాటు చేసిన ఈ డైమండ్ జూబ్లీ మహోత్సవ కార్యక్రమానికి మరి నాకు వచ్చిన ఆహ్వానం బట్టి రావడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మరి దైవజనులు అభిషక్తులు జాన్ జాకోబు గారు వారు ఉపాధ్యాయ వృత్తి చేస్తూ, అదేవిధంగా మరి విరామ సమయంలో దేవుడు పరిచర్య కూడా చేస్తూ ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఆ కుటుంబం వారు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ఈ మహోత్సవ కార్యక్రమానికి మరి సంఘ సభ్యులు, అనేక మంది మరి రాజకీయ నాయకులు, దైవ సేవకులు వీళ్ళందరూ కూడా మరి వాళ్ళ కుటుంబం పిలుపు మేరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఇంత వైభవంగా జరిగించినందుకు దేవునికి మహిమ కలుగుగాక. అదేవిధంగా మరి ఆ పెద్ద ఆయన జాన్ మరి జాకబ్ గారు ఏర్పాటు చేసిన ఈ పరిచర్యను ఇంకా ముందుకు నడిపించాలని హృదయపూర్వకంగా మా బేతెస్దా ప్రేయర్ ఫెలోషిప్ తరఫున నేను కోరుకుంటున్నాను. దేవుని కొద్ది.
లో పరిశుద్ధ మందిరం వారు ఏర్పాటు చేసిన 60 సంవత్సరాల డైమండ్ జూబ్లీ మహోత్సవంలో ముఖ్యంగా ఏంటంటే జాకబ్ జాన్ అయ్య గారు, మేము ఆయన దగ్గర చదువుకున్నాం. మాది కోట వీధి, నేను 10వ వార్డు కౌన్సిలర్ని. ఆయన అనగా దేవుని లాంటి మనిషి అండి. ఆయన చెప్పాలంటే ఎన్నో ఏం చెప్పినా మనం చెప్పలేమండి, అంత మంచి వ్యక్తి ఆయన. అలా అమ్మగారు కూడా, ఆవిడ కూడా రిటైర్డ్ చిన్నగా రిటైర్ అయ్యారు. మేము ఇంచుమించు 60 కాదండి, మేము 40 సంవత్సరాలు బట్టి ఆయన మా జీవితం చూస్తున్నాం. నిస్వార్థంగా ఆయన సేవ చేశాడండి. 60 సంవత్సరాలు ఈ సేవ కొనసాగడంటే గొప్పతనం, చాలా చిన్న విషయమేం కాదండి. చాలామంది ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాలతో రిటైర్ అయిపోతున్నారు. ఆ కుటుంబం ఈ దేవుని సేవలో ఉండి, అలాగే ఆ కుమారుడు మా అయ్యగారు ఎలైజా గారు కూడా ఈ సేవలో కొనసాగుతున్నారు. ఆ కుమారుడు కూడా ఆయన ఉద్యోగం చేసుకోవాలి, సంపాదించుకోవాలి, లక్షలు సంపాదించుకోవచ్చు. కుమారుడు కూడా బ్రహ్మ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకోవచ్చు. కానీ ఏమీ కాదు, ఈ డబ్బులు ముఖ్యం కాదు. మాకు.